హాయ్ ఎవరివన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో మంచిర్యాల డిస్టిక్ నుండి మనకి ఫార్మసిస్ట్ కంపౌండర్ పోస్ట్కి అయితే ప్రొవిజనల్ లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు మొబైల్ ఫోన్లో గూగుల్ సెర్చ్లో మంచిర్యాల అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను వీడియోలో, ఆ విధంగా అయితే మీరు టైప్ చేయండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా మంచిర్యాల అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేస్తున్నాను నేను. ఈ విధంగా మీరు టైప్ చేయండి. టైప్ చేయగానే మీకు ఇక్కడ కనిపిస్తుంది మంచిర్యాల అని. ఫస్ట్ వన్ అది క్లిక్ చేయండి, బ్లూ కలర్ది. అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు ఫస్ట్ కనిపిస్తుంది కదా ఫార్మసిస్ట్ కంపౌండర్ అని, ఆ పీడిఎఫ్ అయితే మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ప్రొవిజనల్ లిస్ట్ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. టోటల్ అప్లికేషన్స్ ఫార్మసిస్ట్ కంపౌండర్ పోస్ట్కి మూడు వందల అరవై తొమ్మిది అయితే రావడం జరిగింది. ఒకసారి అయితే మీరు ఇప్పుడు చూడండి వీడియోలో. రిమార్క్స్ చూసుకుంటే ఇంటర్మీడియట్ లాంగం అయితే సబ్మిట్ చేయలేదు చాలామంది, అదొకసారి అయితే మీరు చూసుకోండి. అలాగే one to fifth bonafide certificate కూడా సబ్మిట్ చేయలేదు, ఇంకా క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయలేదు. చాలామందికి అయితే not eligible అని అయితే మెన్షన్ చేశారు. రిమార్క్స్లో అయితే ఇవే ఉన్నాయి, ఇవి ఒకసారి అయితే మీరు చూసుకోండి. అఫీషియల్ వెబ్సైట్లో అయితే మనకి అబ్జెక్షన్స్కి అయితే డేట్ మనకు ఇవ్వలేదు, అదొకసారి అయితే మీరు చూసుకోండి. మీరు రిమార్క్స్లో ఉన్నవైతే మీరు డిమాండ్ ఆఫీస్కి వెళ్ళి సబ్మిట్ చేయండి. ఈ ప్రొవిజనల్ లిస్ట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను అక్కడ మీకు తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. నెక్స్ట్ వీడియో ఫైనల్ మెట్రిక్స్ రాగానే నేను మీకు అప్లోడ్ చేస్తాను మన ఛానల్లో. అంతవరకు మాత్రం మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మాత్రం మీ ఫ్రెండ్స్ అందరితో అయితే షేర్ చేసుకోండి. మీ కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.